కనీ విని ఎరుగని రీతిలో మన పాలమూరు గడ్డ మీద జరిగిన రైతు సభ పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు దాంట్లో భాగస్థులైన రైతు సోదరులకు రైతు సోదరీమనులకు పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మామూనార్ జిల్లా ప్రజానికానికి అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకు మా పాత్రికేయ మిత్రులకు అధికారులకు పోలీస్ అధికారికి పోలీస్ అధికారులకు ఇతర రెవెన్యూ అధికారులకు ముఖ్యంగా మామూనార్ జిల్లా కలెక్టర్ గారికి మామునార్ ఎస్పీ గారికి అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ప్రతి ఒక్కర్లకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మొదటిసారి అంటే నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఇంత పెద్ద ఎత్తున ఒక రైతులతోన పెట్టిన సభ ఇంత సక్సెస్ కావడం అనేది మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం ముఖ్యంగా నిన్న సభ రైతుల కోసం నిర్వహించిన సభ దాంట్లో పెద్ద ఎత్తున రైతులే మేము అంటే మేము ఊహించిన దానికంటే ఎక్కువ మేము లక్ష మంది రైతులను సభ పెట్టి నిర్వహించాలని చెప్పి మేము నిర్ణయం తీసుకుంటే దానికి రెట్టింపుగా నిన్న ఆ మీటింగ్కు ప్రజలు ముఖ్యంగా రైతులు రావడం చాలా సంతోషదాయకం ఇదొకటి నిన్నటి సభనే నిదర్శనం మేము చేస్తున్న ఈ ప్రజాపాలనలో మేము చేస్తున్న పనులను ప్రజలు ఆశీర్వదిస్తున్నారు అనడానికి మేము చేస్తున్న అంటే మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చిన సందర్భంగా ముఖ్యంగా రైతులకు సంబంధించి ఈ సభ పెట్టినాము ఆ మీటింగ్లో రైతులు పాల్గొని సంతోషాన్ని వ్యక్తం చేయడం కూడా హర్షించదగ్గ విషయం ముఖ్యంగా ఒక పాలమూరు బిడ్డగా మేమందరం ఈరోజు గర్వపడతా ఉన్నాం ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిన మీరు విషయాలన్నీ కూడా మమూనారి విషయంలో ప్రత్యేకంగా పాలమూరు వెనుకబడ్డ జిల్లాకు చరిత్రలో ఇక్కడ పెద్దలు ఉన్నారు మీకు అందరు కూడా తెలుసు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఇంతకుముందు గతంలో చాలా ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో ఉన్నారు వివిధ వివిధ పార్టీలకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఉన్నారు కానీ ఎవరు కూడా మన మామూన్నారు జిల్లాను పట్టించుకున్న పాపాన పోలే ఎప్పుడు వెనుకబడ జిల్లాగానే ఈ జిల్లాను వాళ్ళు చూసిన తప్ప మహబినారు వెనుకబడ్డది కాబట్టి మహబినారు ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని ఎవరు కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరచలే కానీ ఈరోజు మన పాలమూరు బుడ్ ముద్దు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు నేను పాలమూరు అభివృద్ధికి కేటాయిస్తా అట్లా ఈ ఐదు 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 సంవత్సరాల కాలంలో లక్ష కోట్ల రూపాయలు నేను పాలమూరు అభివృద్ధికి కేటాయిస్తా అని చెప్పేసి మంత్రివర్గ సహచరుల అనుమతితో చెప్పడం అనేది ఒక గొప్ప విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఆ ప్రకటన పట్ల మేమందరం మామన్నార్ జిల్లా ప్రజల తరఫున ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ విషయాన్ని పాలమూరు జిల్లా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అదే కాకుండా పాలమూరు జిల్లాలో పెండింగ్ పనులు ఏ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేస్తాము ఇరవై లక్షల ఎకరాలకు అదనంగా ఆయకట్టుకు నీళ్ళు అందిస్తామని చెప్పేసి ఐదేళ్ల కాలంలో ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం కూడా మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఆ విషయం పట్ల కూడా ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేయాలనే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సో ఈరోజు ఇంత మంచి అంటే నిజంగా పాలమూరు బిడ్డలు ఎవరైనా సరే ఈ విషయం పట్ల గర్వంగా ఫీల్ కావాలి గర్వంగా అప్రిషియేట్ అంటే పార్టీలకు అతీతంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని అప్రిషియేట్ చేయాలని చెప్పేసి నిన్న మాట్లాడిన విషయాల పట్ల ముఖ్యమంత్రి గారిని పట్ల మాట్లాడిన విషయాల పట్ల అందరూ అప్రిషియేట్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం కానీ ఈరోజు మీరు చూసింటారు నిన్న మీటింగ్ తర్వాత మన మహబూనర్ జిల్లాలో గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్న నీళ్ళ నీరంజన్ రెడ్డి గారు ఏదో ఒకటి అంటే ప్రతిపక్షాలకు ఏమైందంటే మంచి చేసినా వాళ్ళకి చెడుగానే కనిపిస్తుంది ప్రతిదీ విమర్శనే చేయాలనే ఆలోచనతోన ఈరోజు నిన్న నిరంజన్ రెడ్డి గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ అది రైతుల సభ కాదు రైతులను బెదిరించడానికి పెట్టిన సభ అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు అది రైతులకు బెదిరించడానికి పెట్టిన సభ కాదు సార్ మేము స్వచ్ఛందంగా ఈరోజు మొత్తం ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు మీడియా మిత్రులే కాదు ఆల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా నిన్నటి మీటింగ్ చూసి అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా రైతులు ఆడికి వచ్చారు ఎవరిని బెదిరి కాదు పెట్టి పెట్టింది ముఖ్యంగా పాలమూరుకు పాలమూరు ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచనతో నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడారు దాన్ని అప్రిషియేట్ చేయాలి నిజంగా మీరు నిరంజన్ రెడ్డి గారు మీరు మైమ్నగర్ జిల్లావాసి అయితే నిన్నటి ముఖ్యమంత్రి గారి మాటల పట్ల మీరు హర్షం వ్యక్తం చేసి అభినందించాలి విమర్శ అనేది కాదు మీరు అభినందించాలి నిన్న నిజంగా మీరు పాలమూరు బిడ్డగా అయితే మాత్రం కానీ మీరు విమర్శలే పనిగా పెట్టుకొని ప్రతిదీ విమర్శ చేయడం అనేది తగదు మీ కాలంలో మీ మీ ఆయంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు మరి మీరు ఇరవై ఎనిమిది వేల కోట్ల ఖర్చు చేశారు కదా మన ఖర్చు చేసి అక్కడ కాళేశ్వరము మనకంటే వన్ ఇయర్ క్రితం స్టార్ట్ అయిన కాళేశ్వరాన్ని కంప్లీట్ చేసుకుంటారు లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఇక్కడ ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేస్తామని ఇరవై ఎనిమిది ఎకరాలు కూడా నీళ్ళు ఇవ్వలేదు అదనంగా ఎక్కడ కూడా మీరు ఈ పదేళ్ల కాలంలో ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేదు చాలా పెండింగ్ పనులు ఉన్నాయి కేఎల్ఐ పెండింగ్లు అట్లే ఉన్నాయి మా కోయిల్సార్ ప్రాజెక్ట్ పెండింగ్ పనులు అట్లే ఉన్నాయి శంకరస సముద్రం పెండింగ్ పనులు అట్లే ఉన్నాయి అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు అందరి సమక్షంలో ప్రజల సమక్షంలో మీడియా మిత్రుల సమక్షంలో పక్కన ఉన్న మంత్రుల మంత్రివర్గ సహచరుల సమక్షంలోనే పాలమూరు జిల్లాను నేను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా ఇరవై లక్షల ఎకరాల అదనపు ఆయకట్టుకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన పట్ల మీరు అర్థం వ్యక్తం చేయాలి ఈ వన్ ఇయర్లో ఏం చేసిండని మీరు ఏదో మాట్లాడుతూ ఉన్నారా ఈ సంవత్సర కాలంలో కూడా ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి పనులు ముఖ్యంగా పాలమూరు జిల్లాకు సంబంధించి పాలమూరు జిల్లాకు ఈరోజు లా కాలేజ్ తీసుకురావడం జరిగింది ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావడం జరిగింది నా దగ్గర కురుమూర్తి స్వామి టెంపుల్కు నూట పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది మా దగ్గర డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసిండు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఈరోజు మక్తల్ నారాపేట లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చిండు పాలమూరు జిల్లాలో ఇవి జరుగుతున్న అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారు పాలమూరు జిల్లాకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నా నియోజకవర్గంలో మక్తాల నియోజకవర్గంలో మననే శాంక్షన్ చేసిండు ఆ విషయాలన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి పనులు అవే కాకుండా పెండింగ్ పనులకు పూర్తికి సంబంధించిన రివ్యూ మీటింగ్స్ కూడా రెగ్యులర్గా పెట్టుకొని పెండింగ్ పను ప్రాజెక్టులు ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి కానీ సాగర్ కానీ ఎట్టెంపాడు కానీ భీమా ఫేజ్ వన్ ఫేజ్ టూ ఇవన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టు పనులు ప్రాజెక్టుల కింద ఉన్న పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది దానికి సంబంధించిన రివ్యూస్ కూడా పెట్టడం జరిగింది ఈ సంవత్సర కాలం చేసిన పనులు ఇక ముందు కూడా చేసే పనులను కూడా నిన్న ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది ఆ విషయాలన్నీ జీర్ణించుకోలేక హరీష్ రావు లాంటి వ్యక్తి కూడా పాలమూరును మా మామ హరీష్ రావు కేసీఆర్ఏ మొత్తం పచ్చగా చేసినంతే మరి పాలమూరును మీరు పచ్చగా చేసినంటే మీకు పన్నెండు సీట్లు ఎందుకు ఓడిపోతారు మరి మీరు ఇక్కడ పాలమూరును అన్యాయం చేసిరు పాలమూరుకు మీరు వివక్ష పాలమూరు పట్ల మీరు వివక్ష చూపెట్టరు కాబట్టి పాలమూరు ప్రజలు మీకు బుద్ధి చెప్పారు ఈరోజు పన్నెండు ఉన్న పద్నాలుగు సీట్లలో పన్నెండు సీట్లు మేము కాంగ్రెస్ పార్టీ గెలవగలిగిందంటే మీరు పాలమూరును పేరు చెప్పి దోచుకున్నారు తప్ప పాలమూరుకు మీరు చేసింది శూన్యం కాబట్టి ఈరోజు పాలమూరు ప్రజలు మేము ఈరోజు మేము నిన్న మీటింగ్ పెడితే ఎప్పుడు జరగని అంటే గతంలో జరగని విధంగా నిన్న పెద్ద ఎత్తున ఆ మీటింగ్ సక్సెస్ చేసిర్రంటేనే మేము పాలమూరు ప్రజల పట్ల మేము చూపిస్తున్న ప్రేమ మేము చేస్తున్న పనుల పట్ల వాళ్ళు ఈరోజు హర్షం వ్యక్తం చేయడానికి ఆ మీటింగ్కి వచ్చిర్రు ఆ మీటింగ్ సక్సెస్ చేసిర్రు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా తప్పకుండా రైతులకు మీరు ఈరోజు ఈవినింగ్ వరకు ఇంకొక తీపి కబురు కూడా గౌరవ ముఖ్యమంత్రిగా చెప్పబోతూ ఉన్నారు తప్పకుండా ఆ ప్రకటన కూడా తొందరగా ఈరోజు నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ లోపే వాళ్ళు ఇంకొక ప్రకటన కూడా వస్తుంది